హరినారాయణ ప్రచార సమితి ఆధ్వర్యంలో ఘనంగా జగన్నాథ రథయాత్ర జరిగింది. సికింద్రాబాద్లోని మహేంద్ర హిల్స్ నుంచి ప్రారంభించిన ఈ రథయాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి రథాన్ని లాగారు. 32 ఏళ్లుగా జగన్నాథ రథయాత్ర నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మహేంద్ర హిల్స్లోని జగన్నాథ ఆలయం నుంచి Krishna super market, Secunderabad cantonment park, bricks Dhanalakshmi society, Ganesh temple, Trimurthy colony, Mahendra Hills check post, Addagutta petrol bunk వరకు ఈ రథయాత్ర జరిగింది.
आज का जगन्नाथ महामहा उत्सव रथ यात्रा का महामहा उत्सव की, श्री जगन्नाथ बलदेव सुभद्रा माई की, जगन्नाथ रथ यात्रा की, जगन्नाथ के भक्तों की, आज के आनंद की।
జగన్నాథ స్వామి యాత్ర యొక్క విశిష్టత చెప్పండి.
ఈ జగన్నాథ స్వామి మాది శ్రీ జగన్నాథ్ మందిర్ అండ్ గౌశాల. ఇది 32వ వార్షిక జగన్నాథ రథోత్సవము. సో ప్రతి సంవత్సరం మేము ఇదే విధంగా ఆ జగన్నాథ రథోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటాము. మా గురువుగారి ఆధ్వర్యంలో, మా గురువుగారు భక్తి సౌరభ్ నారాయణ గారు మహారాజ్ గారి యొక్క ఆయన ఆశీస్సులతో, ఆయన ఆధ్వర్యంలో ఈ రథయాత్ర గత 32 సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉన్నాము. అయితే ఈసారి కూడా ఈ ప్రజలందరూ ఇప్పుడు లాస్ట్ సండే యాక్చువల్లీ జగన్నాథ్పూర్లో జగన్నాథ రథయాత్ర ఉండింది. సో ఆ 9 రోజులు రథోత్సవం జగన్నాథ్పూర్లో కంటిన్యూగా జరుగుతుంది కాబట్టి, సో ఈరోజు 8వ రోజు జగన్నాథ్పూరిలో 8వ రోజు ఆదివారం అయినందున భక్తులందరి సౌకర్యార్థం మేము ఈరోజు సండే రోజు నిర్వహించాము. గత 32 సంవత్సరాల నుండి కూడా ఆదివారమే మేము నిర్వహిస్తాము, భక్తులకు అనుకూలంగా ఉంటుందని. ఇప్పుడు రథయాత్ర కాసేపట్లో ప్రారంభమవుతుంది. ఈ మా నియర్ బై ఏరియాలో ఊరేగిస్తూ భగవంతుడికి, తర్వాత మళ్ళీ వచ్చాక భగవంతుడికి చెప్పన్ భోగ్ నివేదన ఉంటుంది, మహారతి ఉంటుంది. మా కొవ్వూరు నుండి కూడా మహారాజుల వారు కొవ్వూరు గౌడీయ మఠం నుండి వచ్చారు. మా గౌడీయ మఠాచార్యుల వారు శ్రీ వామన మహారాజ్ గారు, విబుధ వామన మహారాజ్ గారు ప్లస్ నిమి మహారాజ్ గారు వచ్చారు. మహారాజ్ గారు, మీరు కూడా రథోత్సవం గురించి కాస్త ఇందులో చెప్పగలరని మనవి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రపంచం మొత్తం కూడా భారతదేశం పుణ్యభూమి. ఆ పుణ్యభూమిలో భగవంతునికి అవతారాలన్నీ కూడా అవతరించినాయి. తర్వాత విశేషంగా మన దక్షిణ దేశం అంతా కూడా ఆచార్యులు అవతరించారు. ఆచార్యులు అవతరించి భగవంతుని సేవ ఏ విధంగా చేయాలి, ఆ కార్యక్రమాలు ఎలా చేయాలి, భగవంతుని సేవ ఇది పంచరాత్ర ఆగమ ప్రకారంగా జరుగుతూ ఉంటుంది.
आचार्य रुक जाइए, पियानो वाले प्लीज,
విశేషంగా మన యావత్ భారతదేశంలో కూడా పంచరాత్ర ఆగమం జరుగుతుంది. జగన్నాథ స్వామి వారి యొక్క లీల అనమాట ఇది, భగవంతుని లీల. భగవంతుని అనేక అవతారాలు ఉన్నాయి. దశావతారాల్లో జగన్నాథ స్వామి లేడు, కానీ ఆయన లీలను బట్టి, భక్తుల కోరికను బట్టి, నారదుని యొక్క కోరికను బట్టి జగన్నాథ స్వామి ఈ ప్రపంచంలో ప్రకటమయ్యారు.
पियानो वाले प्लीज थोड़ी देर रुक जाइए।
జగన్నాథుడు జగత్తుకి నాథుడు అనమాట. పక్కన బలరాముడు వారు, సుభద్రుల వారు. బలరాముడు అంటే గురువుగారు, సుభద్ర అంటే శక్తి స్వరూపిణి, భక్తి స్వరూపిణి అనమాట. వీరిద్దరు ముగ్గురు కూడా లోక కళ్యాణార్థం భక్తులను అనుగ్రహించడం గురించి గ్రామ భ్రమణానికి బయలుదేరారు. అదనమాట విశేషం. విశేషంగా జగన్నాథ స్వామి యొక్క ఇది అన్ని దేశం మొత్తం అన్ని చోట్ల రథయాత్ర జరుగుతూ ఉంటుంది. ఉత్సవమూర్తులను చేస్తూ తీసుకెళ్ళి ఊరేగిస్తుంటారు. అది కూడా లోక కళ్యాణార్థమే. కానీ విశేషంగా జగన్నాథ రథయాత్ర యొక్క విశిష్టత ఏంటంటే మూల విరాట్ని తీసుకెళ్ళి ఊరేగింపు చేస్తారు. అంటే అందరూ దర్శించుకోలేరు కదా, అనారోగ్యమైన వాళ్ళు, ముసలి వాళ్ళు, పిల్లలు, చంటి పిల్లలు లోపలికి వెళ్ళాలంటే వెళ్ళలేరు. లోపలికి వెళ్ళినా కూడా కొన్ని కొన్ని అవాంతరాల వల్ల దేవుడికి కూడా సేవకు ఆటంకాలు కలుగుతాయి. అందుచేత ఏంటంటే జగన్నాథ స్వామి గ్రామ్య భ్రమణకి సంవత్సరం ఒకసారి బయలుదేరుతారు. నీలాచలం అంటారు జగన్నాథ స్వామిలో ఎప్పుడు ఉండేదాన్ని. అక్కడి నుంచి సుందరాచలం అంటారు. సుందరాచలం అంటే బృందావనం. వైకుంఠం, వైకుంఠం నారాయణ యొక్క ఇది నివాస స్థలం. కానీ వైకుంఠంలో ఐశ్వర్యం, లక్ష్మీనారాయణ కదా, ఐశ్వర్యం తక్కువ లేదు. ఎంత ఐశ్వర్యం మాధుర్యం కావాలి కదా. బృందావనంలో వనాలు, తోటలు, పూల మొక్కలు ఇవన్నీ చాలా ఆహ్లాదంగా ఉంటుంది. దాని గురించి విహారానికి బయలుదేరారు. దాన్ని బృందావనం అంటారు, లేక సుందరాచలం అంటారు అనమాట. అదే ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క భార్య పేరు మీదుగా ఆ కాలేజీని కట్టారనమాట. ఆవిడ పేరు గుండిచాది, అందులో గుండిచా మందిరం అని చెప్తుంటారు అనమాట. అంటే ఈయన బయలుదేరటం దేనికంటే మన హృదయాన్ని దర్శనం చేసుకుని, మన హృదయాన్ని పవిత్రం చేసుకొని, మన హృదయాన్ని పవిత్రం చేసుకొని మన హృదయంలో హృదయస్వరుడైనటువంటి జగన్నాథుడిని మనం కూర్చుంటానికి స్థలం ఇవ్వాలి.
Hare Krishna.
అందుకే ఈ యొక్క జగన్నాథ స్వామి యొక్క ఇది రథయాత్ర బయలుదేరుతుంది. ఇది విశిష్టత. విశేషంగా ఇది విశ్వవ్యాప్తమైనటువంటి శ్రీ చైతన్య సంప్రదాయం ఉన్నది. దీన్ని గౌడీయ సంప్రదాయం అంటారు. గౌడీయ సంప్రదాయంలో మూలం స్థలం నవద్వీప్ మాయాపూర్. మాయాపూర్ చైతన్య ఒక జన్మస్థలం ఉన్నది. ఆ చైతన్య జన్మస్థలానికి సంబంధించి ఈ యొక్క సంప్రదాయం వస్తుంది. గౌడీయ సంప్రదాయం ఉన్నారు. బెంగాల్కి గౌడీయ అని పేరు, గౌడ దేశం అని పేరు. అందువల్ల గౌడీయ సంప్రదాయం అని పేరు.
అక్కడి నుంచి వచ్చింది కనుక చైతన్య మహాప్రభు గోలోకమైన కృష్ణుడే కృష్ణ చైతన్యతో అవతరించి ఈ యొక్క నామ సంకీర్తన ప్రచారం ద్వారానే భగవంతుని సాన్నిధ్యానికి చేరవచ్చు, భగవంతుని ప్రేమ పొందవచ్చు అన్న సందేశాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అన్న దివ్య సందేశాన్ని ఇస్తే ఇది మహామంత్రం. దీని కనుక చేసినట్లయితే జీవుల యొక్క అంతఃకరణలో ఉన్న మాలిన్యం అంతా తొలగిపోయి భగవంతుని ప్రేమను పొందగలం ఒక సందేశాన్ని ఇచ్చారు. ఇదనమాట విశిష్టత. ఈ విశేషంగా యావత్ భారతదేశంలో గౌడీయ సంప్రదాయం ప్రచారం అవుతుందంటే చైతన్య మహాప్రభు బర్త్ ప్లేస్ మా నవద్వీప్ మాయాపురం. గోలోకమైన కృష్ణుడే కృష్ణ చైతన్యంతో అవతరించి అందరికీ చైతన్యాన్ని కలిగించి నామాన్ని ఉపదేశించారు. అది విశిష్టత అనమాట. విశ్వవ్యాప్తంగా ఇప్పుడు ప్రచారం జరుగుతుంది మహాప్రభు యొక్క భవిష్యద్వాణి. ప్రపంచంలో ప్రతి గ్రామంలోనూ పల్లెలోనూ నామం ప్రచారం కాక చేసినటువంటి దీన్ని ఈరోజు ఇస్కాన్ అని చెప్తున్నారు కదా, వారందరూ కూడా ప్రభుపాద భక్తి సిద్ధాంత మహోదయులు వారి యొక్క శిష్యులు. వారు యావత్ ప్రపంచం కూడా ప్రచారం చేస్తున్నారు. ఇది మూల కేంద్రం చైతన్య మఠం అనేది మహాప్రభు చైతన్య మహాప్రభు పుట్టిన స్థలం శ్రీ చైతన్య మఠం అనేది. చైతన్య మఠం యొక్క అనుయాయులే భక్తి విలాస్ చిత్తు గోస్వామి మహారాజ్ గారు యొక్క అనుయాయులే భక్తి స్వరూప నారాయణ మహారాజ్ గారు. వారు మాకు జ్యేష్ఠ గురుభ్రాత. వారి యొక్క ఆదేశానుసారం వారి దగ్గర చేసాం. అందుచేత అందరూ కూడా జగన్నాథ స్వామి దర్శనం చేసుకొని జగన్నాథ నామాన్ని చేస్తూ తరించవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
ఎంతమంది భక్తులు పాల్గొంటారు?
ఈ రథయాత్రలో రమారమి ఒక 1500 నుండి 2000 మంది వరకు ఇక్కడ పాల్గొనే అవకాశం ఉందండి. మేము అందరికీ ప్రసాదాలు కూడా అందరి ప్రసాద వితరణ కోసము నియర్ అబౌట్ 2000 మెంబర్స్ కోసం ప్రసాదం మేము అంతా ప్రిపేర్ చేయించాము. ఎవ్రీ ఇయర్గానే ఈ విధంగానే ఈ సంవత్సరం కూడా రమారమి ఒక 2000 మంది భక్తుల వరకు హాజరవుతారండి.
భక్తులకి ఎటువంటి ఫెసిలిటీస్ ఎటువంటి కల్పించారు?
ఆ భక్తులందరికీ కూడా ఇక్కడ మహాప్రసాదం ఉంటుంది. ఇక్కడ మిగతా అందరికీ ఉండడానికి అంత సౌకర్యం ఉంది. ప్లస్ మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ చేశాము. దారి పొడుగునా కూడా భక్తులందరికీ ప్రసాద వితరణ విత్ అందరికీ మంచినీళ్ళు, నీళ్ళ వాటర్ బాటిల్స్, మిగతా వేరే భక్తులు కూడా దారిలో మధ్య మధ్యలో అక్కడక్కడ వాళ్ళు ప్రసాదాన్ని వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. భక్తుల కోసం వచ్చిన ప్రసాద సేవ వితరణ చేస్తున్నారు. సో ఇది అందరి సంకీర్తనమయంగా ఆహ్లాదకరంగా ఇది కొనసాగుతుందండి.
ఈ రథయాత్ర తర్వాత ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ఈ రథయాత్రతో పాటు ఇప్పుడు ముఖ్యంగా ఈ రథయాత్ర సంకీర్తన జరుపుకుంటూ మేము కొనసాగుతాము. ముందుకు రథయాత్ర పొడుగునా అంతే దారి పొడుగునా మళ్ళీ వచ్చాక ఇక్కడ మహాఆరతి ఉంటుంది. చప్పన్ భోగ్ దర్శనం అంటే 56 రకాలు, అంటే 56 రకాలు అంటాం కానీ రమారమి 128 రకాల వంటకాలు జగన్నాథ స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ దగ్గరలో ఉన్న అందరూ మహిళలు, చాలామంది భక్తులు, వీళ్ళందరూ కూడా వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ ఇంట్లో నుంచి భగవంతుడికి ఎంతో అత్యంత ప్రీతితో ప్రేమతో నైవేద్యాన్ని వండుకొని తీసుకొస్తారు వాళ్ళు. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళని భగవంతుడికి నివేదిస్తాము. మిగతా ఈ అన్ని ప్రసాదం అంతా భక్తులలో వితరణ చేస్తామండి.